మిత్రులందరికీ నమస్కారం. UDID card గురించి చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే, సార్ మాకు సదరం సర్టిఫికేట్ ఉంది, UDID card రాలేదు, తిరిగి మేము కొత్తగా దరఖాస్తు చేసుకోవాలా, ఏ విధంగా మాకు UDID card వస్తుంది తెలియజేయగలరు అని చాలామంది కామెంట్ల రూపంలో అడగడం అనేది జరుగుతుంది. వాట్సాప్లో కూడా ఇవే మెసేజ్లు ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. వీరందరికీ తెలియజేసేది ఏంటి అంటే, సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి UDID card రానటువంటి వాళ్ళు తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మరొకసారి మీకు మీ దృష్టికి తీసుకువస్తాను. ఇక్కడ 2023 నవంబర్ వరకు కూడా సదరం సర్టిఫికేట్లు కలిగినటువంటి వారికి UDID కార్డులను UDID వాళ్ళు ఇక్కడ ముద్రించి డిస్పాచ్ చేయడం అనేది జరిగింది. 2023 నవంబర్ తర్వాత డిస్పాచ్ అనేది జరగలేదు అని చెప్పేసి UDID card అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి దీనిని గుర్తుపెట్టుకొని 2023 నవంబర్ 1 వరకు సదరం సర్టిఫికేట్లు ఉన్నటువంటి వాళ్ళు తిరిగి UDID card కోసము మీరు దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. ఒకవేళ మీరు దరఖాస్తు చేసుకున్నా కానీ గతంలో మీ యొక్క సదరం సర్టిఫికేట్కు మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉన్నట్లయితే this Aadhaar number already valid అని వస్తుంది. ఒకవేళ మీ సదరం సర్టిఫికేట్కు ఈ ఆధార్ నెంబర్ లింక్ లేకపోయినట్లయితే మీ యొక్క కొత్త UDID card కోసము రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ మీకు ఇబ్బందులు అనేవి తప్పవు. ఆల్రెడీ మీకు UDID card dispatch జరిగింది కానీ మీకు అందలేదు, దానికి ఆధార్ నెంబర్ లింక్ లేకపోవడం వల్ల కొత్త UDID card కోసము రిజిస్ట్రేషన్ సక్సెస్ అవుతుంది. ఒక్కసారి UDID card కోసము దరఖాస్తు చేసుకున్న తర్వాత దాన్ని రద్దు చేయడం అనేది జరగదు అని చెప్పేసి UDID అధికారులు తెలియజేస్తున్నారు. కాబట్టి సదరం సర్టిఫికేట్ కలిగినటువంటి వాళ్ళు మళ్ళీ UDID card కోసము తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. సార్ మరి ఎలా మాకు UDID card ఎలా వస్తుంది అంటే, ఇక్కడ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. UDID card రానటువంటి వాళ్ళు, అంటే సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి UDID card రానటువంటి వాళ్ళు ఇక్కడ స్వావలంబన్ పోర్టల్లోకి కానివ్వండి, UDID పోర్టల్లోకి కానివ్వండి, మీరు వెళ్ళి అక్కడ PWD login అని ఉంటుంది. దాంట్లో లాగిన్ అయినట్లయితే మీ యొక్క స్టేటస్ మీకు కనపడడం అనేది జరుగుతుంది. ఆ స్టేటస్లో మీ UDID card number, ఆ UDID card ఎప్పుడు జనరేట్ అయ్యింది, UDID కార్డుకు మీ ఆధార్ కార్డు నెంబర్ లింక్ ఉందా, మీ డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేయబడుతుంది, మీ యొక్క పేరు మెన్షన్ చేయబడుతుంది, మీ యొక్క డిజబిలిటీ కేటగిరీ మెన్షన్ చేయబడుతుంది, మీ యొక్క పర్సంటేజీ మెన్షన్ చేయబడుతుంది, మీ పర్సంటేజ్, మీ యొక్క వైకల్యము పర్మనెంటా టెంపరవరీ అని మెన్షన్ చేయబడుతుంది, మీ మొబైల్ నెంబర్ లింక్ ఉందా లేదా అని అక్కడ మెన్షన్ చేయబడి ఉంటుంది. ఇవన్నీ సక్రమంగా ఉన్నాయా లేదా అని మీరు చూసుకోండి. ఇవన్నీ మీకు రైట్ సైడ్లో కనిపిస్తాయి. లెఫ్ట్ సైడ్లో ఇక్కడ అప్డేట్స్ అనేవి ఉంటాయి. ఈ అప్డేట్స్లో మీ నేమ్ తప్పుగా ఉన్నా కానీ అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ లింక్ లేకున్నా కానీ దాన్ని లింక్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ తప్పున్నా కానీ దాన్ని లింక్ చేసుకునే, దాన్ని అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. మీ మొబైల్ నెంబర్, మీ ఈమెయిల్ ఐడి అక్కడ యాడ్ లేకున్నా కానీ మీరు అప్డేట్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ సదరం సర్టిఫికేట్ కలిగి ఉండి ఇక్కడ UDID card రానటువంటి వాళ్ళ కోసము ఒక ఆప్షన్ అనేది ఉంటుంది. Card lost card and card not received అనే ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది. అంటే UDID card వచ్చిన తర్వాత పోగొట్టుకున్న వారి కోసము మరియు UDID card రానటువంటి వాళ్ళ కోసము ఈ ఆప్షన్ అక్కడ ఇవ్వబడింది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు మీ వివరాలను నమోదు చేసినట్లయితే ఆ క్లిక్ చేయగానే మీ యొక్క UDID card మీకు ఎందుకు రాలేదు అన్ని ఆప్షన్స్ రావడం అనేది ఉంటుంది. అంటే I have not received my card అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, I have lost my card అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, my UDID card is damaged అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది, ఎనీ అదర్ అనే ఆప్షన్ ఒకటి ఉంటుంది. ఇక్కడ I have not received my UDID card అనే ఆప్షన్ పైన UDID card రానటువంటి వాళ్ళు దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. I have lost my card, UDID కార్డును మేము పోగొట్టుకున్నాము అన్న వాళ్ళు దానిపైన క్లిక్ చేయవలసి ఉంటుంది. My UDID card is damaged, మా UDID card మాకు వచ్చింది కానీ తడిసిపోయింది, ఖరాబ్ అయింది, చెదలు పట్టింది అని అనుకునేవారు దానిపైన క్లిక్ చేయండి. లేదా అనదర్ ఏదైనా కారణాల వల్ల మా కార్డు పోయింది, మా కార్డు మాకు అందలేదు అనుకున్న వాళ్ళు ఎనీ అనదర్ ఆప్షన్ పైన క్లిక్ చేసి దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించినటువంటి రసీదు అనేది మీకు రావడం అనేది జరుగుతుంది. ఆ రసీదును మీ జిల్లాలో ఉన్నటువంటి UDID camp admin గారికి అందజేసినట్లయితే వారు మీ యొక్క అప్డేట్ను CMO లాగిన్లోకి పంపించడం అనేది జరుగుతుంది. చీఫ్ మెడికల్ ఆఫీసర్ లాగిన్లోకి పంపించడం అనేది జరుగుతుంది. వారు అక్కడ పరిశీలించి మీ యొక్క అభ్యర్థనను పరిగణలోకి తీసుకొని మీకు తిరిగి కొత్త UDID కార్డును ముద్రించి రిజిస్టర్ పోస్ట్లో పంపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా సదరం సర్టిఫికేట్ ఉండి UDID card రానటువంటి వాళ్ళు ఇక్కడ UDID పోర్టల్లోకి వెళ్ళి లాస్ట్ my card not received అనే ఆప్షన్ను ఎంచుకొని కొత్తగా UDID కార్డును తీసుకోవలసి ఉంటుంది. కానీ మళ్ళీ తిరిగి దరఖాస్తు చేసుకున్నట్లయితే, ఒకసారి దరఖాస్తు మీరు సబ్మిట్ చేసినట్లయితే దానిని రద్దు చేసుకునే అధికారం అనేది అది రద్దు కాదు అన్న విషయము మీరు తెలుసుకోవాలి. ఇక్కడ మరొక విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ఇక్కడ UDID కార్డులో మీ పేరు తప్పుగా ఉన్నా కానీ కరెక్షన్ చేసుకోవచ్చు. మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ లేకున్నా కానీ చేసుకోవచ్చు. మీ పుట్టిన తేదీ తప్పుగా ఉన్నట్టయితే దానిని కూడా అప్డేట్ చేసుకోవచ్చు. కానీ ఈ మూడు అప్డేట్లు మాత్రము జీవితకాలంలో ఒకేసారి అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా మీ పేరు అప్డేట్ చేసుకునే సందర్భంలో కేర్ఫుల్గా అప్డేట్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్ను అప్డేట్ చేసే సందర్భంలో కేర్ఫుల్గా ఒక్క అంకె కూడా అటు ఇటు కాకుండా అప్డేట్ చేసుకోండి. మీ పుట్టిన తేదీని అప్డేట్ చేసుకునే సందర్భంలో కరెక్ట్గా మీ యొక్క పుట్టిన తేదీని అప్డేట్ చేసుకోండి. ఇప్పుడు చెప్పినట్టుగా జీవిత కాలంలో ఒకేసారి ఈ అవకాశం అనేది ఉంటుంది. రెండవసారి మీరు అప్డేట్ చేసుకునే ఆస్కారం అనేది ఉండదు. ఒకసారి అప్డేట్ చేసుకునే సందర్భంలో తప్పు చేసినట్లయితే మరొకసారి అప్డేట్ చేసుకునే ఆస్కారం ఉండదు. మీ కార్డునే సరెండర్ చేసి కొత్త కార్డును తీసుకోవలసి వస్తుంది. కాబట్టి కేర్ఫుల్గా మీ యొక్క అప్డేట్స్ను మీరు చేసుకోండి. ఇక మనకు అడ్రస్ విషయంలో కానివ్వండి, ఫోన్ నెంబర్ అప్డేట్ విషయంలో కానివ్వండి, ఈమెయిల్ అప్డేట్ విషయంలో కానివ్వండి, వారికి అవకాశం అనేది ఉంటుంది. ఎన్నిసార్లు అయినా కానీ సెల్ఫ్గా మీరు వీటిని అప్డేట్ చేసుకోవచ్చు. ఈ అప్డేట్స్కు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు మీకు ఎదురైనా కానీ సహాయ సహకారాలు అందించడానికి Antharnetra ఛానల్ సిద్ధంగా ఉంటుంది. ఈ మీరు సహాయ సహకారాలు పొందాలి అంటే ఇక్కడ 8121512354 నెంబర్కు మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఫోన్ మాత్రం చేయకండి. తప్పకుండా కొద్దిగా లేట్ అయినా కానీ Antharnetra ఛానల్ వాళ్ళు మీరు పెట్టిన వాట్సాప్ మెసేజ్ను రిసీవ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. దానికి పరిష్కారం చూపడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.